అల్లూరి జిల్లా హుకుంపేట మండల కేంద్రంలోని కామయ్యపేట జంక్షన్ వద్ద గణపతి మహోత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజు వారి అన్న సంతర్పణ కార్యక్రమం భక్తి శ్రద్ధల మధ్య బుధవారం నిర్వహించారు ఈ పుణ్య కార్యాన్ని స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ సన్యాసి నాయుడు ప్రారంభించి గణపతి పప్ప ఆశిష్యులు అందుకున్నారు అనంతరం సుమారు మూడు వేల మంది భక్తులకు అన్న ప్రసాదం పంపిణీ చేయడం విశేషం భక్తులతో కిక్కిరిసిన కామయ్యపేట జంక్షన్ పండగ ఉత్సాహంతో కలకలలాడింది నిర్వాహకులు ప్రతి ఒక్కరికి ప్రసాదం అందేలా సమగ్ర ఏర్పాట్లు చేయడంతో భక్తుల ముఖాల్లో ఆనందం ఉట్టిపడింది గణపతి నవరాత్రి ఉత్సవాలు వైభవాన్ని మరింత అర్ధవంతం చేసిన ఈ సేవా కార్యక్రమం స్థానిక ప్రజలకు ఆధ్యాత్మిక స్ఫూర్తిని నింపింది అయ్యో కొ చూసుకోండి రేగిస్ కొ పక్కన పెట్టుకోండి ప్రాసెజీ ఇబ్బంది లేకుండా కొ చూసుకుంటూ ముందుకు సాగగట కలరు మీరుపులా మెరుస్తున్నప్పుడు తీసుకోండి రేగి సరంగో స్ట్రేట్ చేస్తుంటే జాగ్రత్తగా గమనించగలరు అయ్యో ఓకే ఒక తమిళ హలో చూసి ప్రతి బస్సులుసాన్ని కోరుతున్నాం అయ్యా ఇది రెట్టి చూడండి చేయడానికి ట్రాఫిక్ ఇబ్బంది కొద్దిగా పంపిస్తారా రెడ్కల్ బైక్ ઓ મારા દાદા ફેર ઉતાર ઉતાર સંગા பாஸ்வா nghe, nghe, thắt dây ra. ba. Ok, yên vào đây, yên vào đây. Đi. Nào அடடே வா மெஸ் போட்ட பேனிக் இங்க வந்துட்டாங்க அங்க ஒரு நேத்து நாலு வருஷம் அப்பறம் அங்க வந்துட்டாங்க